सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. Hindudharmakshetram కుటుంబ సభ్యులందరికీ కూడా రక్షాబంధనం పర్వదినం శుభాకాంక్షలు. రక్షాబంధనం అంటే ఏమిటంటే రక్షను కట్టుకోవడం, రక్షను కట్టుకునే రోజు అని అర్థం. రక్ష అనేది సంస్కృత పదం, దీర్ఘం ఉండాలి, స్త్రీలింగం రక్ష అని ఉంటుంది. ఆ రక్ష అనే శబ్దానికి అర్థం ఏమిటి అని అంటే కనుక రక్షించేది, రక్షణం అని అర్థం. అది కట్టడం ద్వారా రక్షిస్తుంది, కట్టించుకున్నవాణ్ణి రక్షిస్తుంది. కట్టించుకున్నవాడు రక్షణ పొందాలి అని, కట్టించుకున్నవాణ్ణి దేవతలు రక్షించాలి అని, శుభాలు కలగాలి అని కట్టిన వాళ్ళు ఆశీర్వదిస్తారు, కోరుకుంటారు దేవతలను. ఇది చాలా సంవత్సరాలుగా, కొన్ని వేల సంవత్సరాలుగా, ఇంకా చెప్పాలంటే కొన్ని లక్షల సంవత్సరాలుగా ప్రపంచమంతా కూడా ఆచరింపబడుతూ ఉన్నది. దృష్టిలో పెట్టుకోవాలి, కేవలం భారతదేశంలోనో లేకపోతే హిందూ దేశంలోనో కాదు, ప్రపంచమంతా కూడా ఈ యొక్క రక్షాబంధనం అనేటటువంటిది పురాతన కాలం నుండి కూడా ఉన్నది, బలి చక్రవర్తి కాలం నుండి కూడా ఉన్నది. అలాంటి రక్షాబంధన పండుగ రాబోతూ ఉన్నది. రేపే పండుగ, అనగా ఆగస్టు పంతొమ్మిదవ తేదీ శ్రావణ పూర్ణిమ. కావున తప్పక అందరూ కూడా ఈ యొక్క రక్షాబంధన పండుగను జరుపుకోండి. ఇందులో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అనేక సందేహాలు వస్తూ ఉన్నాయి. ఎప్పుడండి పద్దెనిమిదా పంతొమ్మిదా అని అడిగారు. పంతొమ్మిదే, సందేహం లేదు. ఎందుకు అనంటే పౌర్ణమి పంతొమ్మిది నాడే ఉంది పూర్తిగా, ఈ రోజు అసలు లేదు. కావున పంతొమ్మిదవ తేదీనే మనం రక్షాబంధనం పండుగ చేసుకోవాలి. ఇక రక్ష కట్టించుకోవాల్సినటువంటి సమయం ఏమిటి అని, భద్రాయాంద్వేన కర్తవ్యే శ్రావణి ఫాల్గుణి తథా అని హేమాద్రి అదేవిధంగా భవిష్యోత్తర పురాణంలోనూ చెప్పినటువంటి వచనానుసారం మనం చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క రక్షాబంధన కార్యక్రమం భద్రకరణం ఉండగా చేసుకోకూడదు, చాలా ప్రమాదం. భద్రకరణం వెళ్ళిపోయిన తరువాతనే రక్ష కట్టించుకోండి అని స్మృతులు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. భద్రకరణానికి అంతటి ప్రాముఖ్యత ఉన్నది, మంచిది కాదు, దోషకారకము అని చెబుతూ ఉన్నారు. కావున ఈ సంవత్సరం ఏమైంది అనంటే పంతొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు వరకు భద్రకరణం ఉన్నదిట. సాధారణంగా మనం ఆంధ్ర తెలంగాణలో మనం చూసేటటువంటి పంచాంగాల ప్రకారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు వరకు భద్రకరణం ఉన్నది. కావున ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఐదు లోపల రాఖీ కట్టించుకోకూడదు, అరిష్టం అని కూడా చెప్పబడింది. ఆ తరువాత కట్టించుకోవచ్చు, వెంటనే కట్టించేసుకోవచ్చు. చాలా తక్కువ మందికి తెలిసినటువంటి విషయం ఏమిటి అని అంటే ఈ యొక్క రాఖీ పండుగ అనేది రక్షాబంధన ధారణ అనేటటువంటిది ఏదైతే ఉందో ఈ పండుగ చేసుకోవాల్సింది అపరాహ్న కాలంలోనే, అపరాహ్న సమయంలోనే ముఖ్యమైనటువంటి కాలంగా చెప్పబడింది.
కావున ఒంటి గంటన్నర తరువాత మనకెలాగో అపరాహ్నం కూడా ఉంటుంది. కావున ఒంటి గంటన్నర దాటగానే అందరూ కూడా రక్షాబంధనాన్ని కట్టించుకోండి. స్త్రీలు తప్పక భద్రకరణం వెళ్ళిన తరువాత మాత్రమే సోదరులకు కావచ్చు, లేకపోతే ఇతరులకు కావచ్చు రక్షాబంధనాన్ని కట్టండి. చాలామంది ఇంతటి చాదస్తంగా చెబుతూ ఉంటారేంటండి, మరీ మీరు మూఢనమ్మకాల్ని పెంచి పోషిస్తూ ఉన్నారు అనంటే కనుక శాస్త్రంలో ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం ఎప్పుడూ కూడా మూఢనమ్మకం కాజాలదు. ఈ విధమైనటువంటి భావజాలంతో పొరపాట్లు చేసేవాళ్లే ఆపదలు కొని తెచ్చుకుంటూ ఉంటారు. మనం ఒక స్కూల్లో పిల్లవాడిని చేర్చాలనుకోండి, సవా లక్ష నియమాలు, సవా లక్ష నిబంధనలు మరియు ఫీజు కూడా ఉంటుంది. అదేవిధంగా కాలేజు, మనం రైల్లో ఎక్కాలన్నా కూడా దానికి వంద నియమాలుంటాయి. విమానం ఎక్కాలన్నా కూడా వంద నియమాలు, ఆ సమయం లోపల వెళ్ళాలి, వాళ్ళు ఏం చెప్తే అది వినాల్సిందే, మనం ఇష్టానుసారం చేయడానికి వీల్లేదు. ఈ విధంగా మనం ఏ వ్యవస్థలో చూసినప్పటికీ కూడా సమాజంలో నియమాలు ఉండే ఉంటాయి ఖచ్చితంగా. నియమాలు ఉన్నదానినే వ్యవస్థ అంటారు. నియమాలు లేకపోతే అవ్యవస్థ అని మనమే పిలుస్తూ ఉంటాం. కావున నియమాలు అనేవి ధర్మంలో ఎప్పుడూ ఉంటాయి. ధర్మం ఉన్న చోట నియమాలు ఉంటాయి. నియమాలేమీ లేవండి, మా మతం చాలా విచ్చలవిడి మతం, మీరు ఇష్టానుసారంగా ఉండవచ్చు అని అంటే కనుక ఆ మతం అధర్మమైనటువంటి మతం అని మీరు గుర్తించాలి. కిందటి సంవత్సరం ఇదే విధంగా జరిగింది. భద్రకరణం ఉంది కాబట్టి కట్టుకోకండి అని నేను చెప్పడం జరిగింది. కొంతమంది కామెంట్లు చేశారు, మీరు మరీ ప్రజలను మూఢనమ్మకాల వైపు తీసుకెళ్ళిపోతూ ఉన్నారు అని చెప్పేసి. అలా కాదండి, నిర్ణయ సింధు, ధర్మసింధు లాంటి పరమ పవిత్రమైనటువంటి ధర్మశాస్త్ర గ్రంథాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్న విషయాలే నేను చెబుతూ ఉన్నాను. ఈ భద్రకరణం విషయం నిర్ణయ సింధులో ఉంది అని నేను చెప్పడం జరిగింది. ఆ తరువాత కొన్ని రోజులకు ఒక ఆయన నాకు కిందటి సంవత్సరం మెసేజ్ పెట్టారు. నమస్తే గురువుగారు, భద్రకరణంలో రాఖీ కట్టుకున్నప్పటి నుండి పరిస్థితులు బాగాలేవు. మొదట నాకు అనారోగ్యం వచ్చింది, తరువాత మా అమ్మగారికి అనారోగ్యం వచ్చింది, ప్రస్తుతం మా పాపకి అనారోగ్యంగా ఉంది. ఇప్పటికీ నేను మా అమ్మ పాప ముగ్గురు కూడా కోలుకోలేకుండానే ఉన్నాం. భద్రకరణంలో రాఖీ కట్టుకోవడం వల్లే ఇలా జరుగుతుందా అని నేను చాలా సెంటిమెంటల్గా భావిస్తూ ఉన్నాను గురువుగారు. ఇలా కట్టుకోవడం వల్ల వచ్చేటటువంటి అనర్థాలకు పరిష్కార మార్గం సూచించగలరు అని ఒక ఆయన అడిగారు. నేను వెంటనే ఆయనకు ధైర్యం చెప్పాను, పరిష్కార మార్గం కూడా చెప్పాను అనుకోండి. కాకపోతే శాస్త్రంలో ఉన్నది ఉన్నట్లుగా మనం అనుసరించుకుంటూ వెళ్ళిపోతే అందరికీ మంచిది కదా. రోజులో ఏదో ఒక సమయంలో రాఖీ కట్టుకోవాలి, ఆ మాత్రం దానికి మనకి కంగారెందుకు? ఏదైనా ఒక పెద్ద కథానాయకుడిది సినిమా ఒకటి వస్తూ ఉన్నదనుకోండి, ఏ సమయంలో ఖాళీ ఉంటే ఆ సమయంలోనే టికెట్లు తీసుకుని మరీ వెళతారు చూసేటటువంటి వాళ్ళు. అప్పుడు మన వాళ్ళకి అనిపించదు, ఆ సమయంకే ఎందుకు వెళ్ళాలి, నాకు కావలసిన సమయంలో నేను వెళ్ళి చూస్తాను అని అంటే వాళ్ళు వదులుతారా? టికెట్లు దొరుకుతాయా? ప్రతి దానికి కూడా నియమాలు నిబంధనలు ఉంటాయి. ఎంటర్టైన్మెంట్లోనే మీరు నియమాలు పాటిస్తూ ఉంటారే, అలాంటిది శాస్త్రం, ధర్మం, ఆధ్యాత్మిక విషయం మనల్ని రక్షించేది రక్ష.
అలాంటి రక్ష కట్టుకునే సమయంలో ఎంత జాగ్రత్తగా ఉండాలి దృష్టిలో పెట్టుకోండి. కావున రేపు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నుండి, అంటే ముప్పై రెండు దాటాక ఒంటి గంట ముప్పై ఐదు నుండి అర్ధరాత్రి పన్నెండు నలభై వరకు పౌర్ణమి ఉంది కాబట్టి రాత్రి లోపల ఎప్పుడైనా కట్టుకోవచ్చు. మధ్యాహ్నం నుండి రాత్రి లోపల ఎప్పుడైనా కట్టుకోవచ్చు. కొంతమంది వర్జ్య దుర్ముహూర్తాల గురించి కూడా చెబుతూ ఉన్నారు. కానీ రక్షాబంధనానికి వర్జ్య దుర్ముహూర్తాల నియమం లేదు. కేవలం భద్రకరణ నియమమే ఉంది. పౌర్ణమి ఉండాలి, భద్రకరణం ఉండకూడదు. ఇవి చూసుకునే మనం కట్టించుకుంటే సరిపోతుంది. ఇక రాఖీ పండుగ మొట్టమొదట ఎప్పుడు ఎవరు చేసుకున్నారు అని మనం ఒక్కసారి చూసినట్లయితే మనకు భవిష్య పురాణంలో మొట్టమొదటి సంఘటన కనిపిస్తుంది. దేవాసుర సంగ్రామం జరుగుతుంది. ఈ పక్క ఇంద్రుడు, ఈ పక్క బలిచక్రవర్తి, ఇద్దరూ కూడా గొప్పగా యుద్ధం చేసుకుంటారు. ఇద్దరిలో కూడా ఎవ్వరూ తక్కువ వాళ్ళు కాదు, ఇద్దరూ గొప్పవారే. అయినప్పటికీ కూడా ఆ యుద్ధంలో దేవేంద్రుడే గెలుస్తాడు, బలిచక్రవర్తి ఓడిపోతాడు. అప్పుడు బలిచక్రవర్తి గురువుగారైనటువంటి శుక్రాచార్యుడి వద్దకు వెళ్ళి, మేము యుద్ధంలో ఎందుకు ఓడిపోయాము, మా యొక్క తదుపరి కర్తవ్యం ఏమిటి, దయచేసి మార్గదర్శనం చేయండి అని అడగ్గా అప్పుడు శుక్రాచార్యుడు చెప్పాడు, ఏమీ లేదయ్యా, ఈ యొక్క యుద్ధానికి వచ్చే ముందు శచీదేవి అనగా ఇంద్రుని భార్య గొప్ప తపస్సు చేసి భగవంతుణ్ణి ప్రార్థించి ఒక రక్ష భర్తకు కట్టింది శ్రావణ పౌర్ణమి నాడు. ఆ విధంగా శ్రావణ పౌర్ణమి నాడు కట్టబడేటటువంటి రక్ష ఏదైతే ఉందో ఆ రక్ష కట్టించుకున్న వ్యక్తిని సంవత్సరం పాటు రక్షిస్తుంది. కావున మరొక సంవత్సరం పాటు నువ్వు ఇంద్రుణ్ణి గెలవలేవు, సంవత్సరం తర్వాత చూద్దాము అని చెప్పి పంపించేశాడు. ఆ విధంగా ఇంద్రాణీదేవి చేత రక్ష కట్టించుకున్నటువంటి దేవేంద్రుడు దేవాసుర సంగ్రామంలో గెలిచాడు, రక్షణ పొందాడు. సంవత్సరం పాటు ఉంటుంది ఈ యొక్క శ్రావణ పూర్ణిమ నాడు రాఖీ కట్టించుకుంటే ఆ యొక్క రక్షణ. మరొక పురాణంలో మనం చూసుకున్నట్లయితే ఆ తర్వాత కొంతకాలానికి మళ్ళీ బలిచక్రవర్తి యుద్ధం చేయడము, మొత్తం అంతా కూడా గెలవడము, అవన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. ఆ తర్వాత మళ్ళీ యజ్ఞం చేసినప్పుడు మహావిష్ణువు వామనమూర్తి రూపంలో వచ్చి మొత్తం భూమినంతటినీ కూడా దానంగా తీసుకోవడము, ఆ తరువాత సుతల లోకానికి నువ్వు అధిపతివి అని సుతల లోకానికి పంపించేశారు బలిచక్రవర్తిని. సప్తపాతాళ లోకాల్లో సుతల లోకం కూడా ఒకటి. ఆ విధంగా సుతలాధిపతిగా బలిచక్రవర్తి ఉన్నప్పుడు బలిచక్రవర్తికి మహావిష్ణువు మరొక్క వరం కూడా ఇచ్చాడు. అదేమిటి అనంటే కనుక, నువ్వు నాకు మొత్తం దానంగా ఇచ్చేశావు, కావున దానికి ప్రతిఫలంగా అంటే ఇస్తాను అని మాట ఇచ్చాడు బలిచక్రవర్తి. ఆ మాట తప్పకుండా ఉండడం కోసం ఏం చేశాడు అనంటే కనుక, వచ్చింది మహావిష్ణువు అయినా సరే ఏం అడిగినా సరే ఇస్తాను అని చెప్పేసి నిలబడ్డాడు. నిలబడి మొత్తం భూమిని అడిగాడు ఆయన, భూమినిచ్చేశాడు. అప్పుడు మహావిష్ణువే బలిచక్రవర్తికి తిరిగి సుతల లోకాన్ని ఇచ్చాడు. ఆ యొక్క సత్యవ్రతము, ధర్మ నిరతి అవన్నీ చూసి మహావిష్ణువుకు గొప్ప సంతోషం కలిగింది, బ్రహ్మదేవుడికి వీళ్ళందరికీ కూడాను. అప్పుడు మహావిష్ణువు అన్నాడు, సుతల లోకంలో నీకు నేను రక్షణ అధికారిగా ఉంటాను అని చెప్పి మాటిచ్చాడు. అప్పటి నుండి ఆయనే రక్షణాధికారిగా బలిచక్రవర్తికి ఉన్నాడు.
మహావిష్ణువు ఎంతకీ కూడా రాకపోవడంతో మహాలక్ష్మి స్వయంగా ఆ యొక్క సుతల లోకానికి ఒక బీద బ్రాహ్మణ స్త్రీ రూపంలో వెళ్ళడము, శ్రావణ పౌర్ణమి నాడు బలిచక్రవర్తికి ఒక రక్ష కట్టడం. రక్ష కట్టినప్పుడు సంతోషించినటువంటి బలిచక్రవర్తి, ఓ స్త్రీమూర్తి, నువ్వు రక్ష కట్టినందుకు గాను నేను నీకు ఒక వరం ఇస్తాను, ఏదైనా కోరుకో అనన్నప్పుడు ఏమీ అక్కర్లేదు, మీ సైన్యంలో ఉన్నటువంటి ఆ వ్యక్తిని విడిచిపెట్టు చాలు అని ఆవిడ అడిగింది. అప్పుడు ఎవరా అని చూస్తే మహావిష్ణువు. ఇద్దరికీ కూడా సాష్టాంగ నమస్కారం చేసి పూజ చేసి మరీ దంపతుల్ని సాగనంపాడు. అప్పటి నుండి బలిచక్రవర్తి ఎంతో రక్షణతో గొప్పగా చక్రవర్తిగా సామ్రాజ్యాన్ని పరిపాలించుకుంటూ వచ్చాడు. ఈ విధంగా రాఖీ పండుగకు సంబంధించి మనకు ఎన్నో కథలు ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా శ్రావణ పౌర్ణమి నాడు రాఖీ కట్టించుకోవాలి. సాధారణంగా మొట్టమొదట రక్ష కట్టింది భార్య భర్తకు కట్టింది. ఇంద్రాణి అనగా శచీదేవి ఇంద్రదేవుడికి కట్టింది. ఆ తర్వాత మహాలక్ష్మి బలిచక్రవర్తికి కట్టింది. ద్రౌపదీదేవి కూడా కృష్ణుడికి కట్టింది అని అంటారు. నిజానికి మనలో చాలా మందికి తెలియదు, కానీ ఈ యొక్క రాఖీ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఆ పద్ధతి కూడా మనకు భవిష్య పురాణంలో చెప్పబడింది. మీరు ఒక చిన్న పట్టు వస్త్రాన్ని తీసుకోవాలి, చిన్నది. ఆ పట్టు వస్త్రంలో అక్షతలు అదేవిధంగా తెల్ల ఆవాలు వేసి ఒక పొట్లంలాగా కట్టుకోవాలి. దాన్నే మీరు తాడుతో ఒక రక్షలాగా తయారు చేసుకుని ఎవరికి రక్ష కట్టాలో వాళ్లకు కట్టుకోవాలి. రక్ష కడుతూ ఉన్నప్పుడు చెప్పవలసినటువంటి మంత్రం ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామపి బధ్నామి రక్షే మాచల మాచల. స్పష్టంగా ఈ శ్లోకం మీకు తెరపై కూడా కనిపిస్తుంది. ఈ శ్లోకాన్ని చెప్పుకుంటూనే రక్ష కట్టాలి. ఎవరైతే కడుతున్నారో వాళ్ళు చెప్పాలి ఈ యొక్క శ్లోకాన్ని. ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామపి బధ్నామి రక్షే మాచల మాచల. ఏ రక్షతో దానవేంద్రుడైనటువంటి బలిచక్రవర్తి కట్టివేయబడ్డాడో అలాంటి రక్షను నేను కడుతూ ఉన్నాను, కావున ఓ రక్ష నువ్వు కదలకు మెదలకు అని దాని యొక్క అర్థం. అంటే చేతికే ఉండి రక్షించు, అప్పగించిన పని చూడు అని అక్కడ అర్థం మాటండి. బలిచక్రవర్తి మహాలక్ష్మి కట్టినటువంటి ఆ యొక్క రక్ష వల్లన ఆ యొక్క రక్షకి బద్ధుడై మహావిష్ణువుని పంపించేశాడు. లేకపోతే మహావిష్ణువంతటి వాడు తన రాజ్యంలో అధికారిగా ఉండడాన్ని ఎవరు కాదంటారండి, ఎవరు వదులుకుంటారు? కానీ ఈ యొక్క రక్షకు మహాలక్ష్మికి ఇచ్చినటువంటి మాటకు బలిచక్రవర్తి బద్ధుడయ్యాడు. బలిచక్రవర్తి యొక్క గొప్పదనం సాధారణమైంది కాదు. అందుకే ఆయన చిరంజీవుల్లో ఒకడిగా ఇప్పటికీ కూడా వెలుగొందుతూ ఉన్నాడు. ఇప్పటికీ కూడా పాతాళాధిపతిగా ఆయన భాసిస్తూ ఉన్నాడు. మరొక్కసారి అందరికీ కూడా రక్షాబంధనం శుభాకాంక్షలు. స్వస్తి.